హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే నేను ఈవినింగ్ కుంకుమ పూజ కోసము అంటే శనగలు ప్రసాదంగా తీసుకెళ్ళాలని కొంచెం ఎక్కువ క్వాంటిటీ తొందరగా నానాలని చెప్పి కొంచెం వేడి నీళ్ళు వేసి నానబెట్టాను అనమాట. సో తర్వాత ఈవినింగ్ అయితే ఉడకబెట్టాను. సో నేను కుంకుమ పూజకైతే ఈవినింగ్ చేశారనమాట మా అపార్ట్మెంట్లో. తెలంగాణలో కుంకుమ పూజ చాలా బాగా చేస్తారు. ఈ గణేష్ నవరాత్రులు తొమ్మిది రోజులు చేస్తారు. సో ఏ రోజైతే శుక్రవారం పడిందో ఆ రోజు మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ కుంకుమ పూజ అయితే చేస్తారండి. చాలా బాగా చేస్తారు తొమ్మిది నవరాత్రులు. సో కుంకుమ పూజ అయితే ఇక్కడ చేస్తున్నాను అనమాట నేను. అందరం అపార్ట్మెంట్లో ఎవరెవరికి వీలు పడిందో వాళ్ళందరూ అయితే చేస్తున్నారు.
ఒక్కసారి మామిడి చల్లండి. మళ్ళీ రెండోసారి రెడీగా అండి. శుద్ధోదకంచ పాత్రస్థ గంధ పుష్పాది మిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాణ సర్వపూజితే శ్రీ మహాలక్ష్మీదేవతే నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఎర్రటి చేతులు కడుగుతున్నట్టుగా ఉంది, ఒకసారి నీళ్ళు చల్లండి. సువర్ణ కలశానీతం చందనాగ్ర సంయుతం గృహాణ ఆచమనం దేవి మయా దత్తం శుభప్రదే శ్రీ మహాలక్ష్మీదేవతే నమః. ఆచమనీయం సమర్పయామి. కొన్ని పుక్కిలించండి అమ్మా అన్నట్టుగా నోటికి ఇచ్చినట్టుగా మళ్ళీ ఒకసారి చల్లండి. అమ్మ కొబ్బరికాయలు పట్టుకోవాలి. ఇప్పుడు రాయి మీ దగ్గరికి వస్తుందా, మీరు రాయి దగ్గరికి వస్తారా, మీ ఇష్టం. లేదా ఒక ప్లాన్ చెప్పండి చెప్తా. ఎవరన్నా ఒకళ్ళు వెళ్ళి.
ప్రియాం శుద్ధ లక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీ లక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా పరాంకుశోపాశమభీతిముద్రాం కరైర్వహంతిం కమలాసనస్తాం బాలర్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రియం ఏవైనం తత్శ్రియామధాసతి సంతతం ప్రజావట్కృతం సంతతం సంధీయతే ప్రజాపరిమియ ఏవం వేద. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నిభిः తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అత శుద్ధోదక స్నానం సమర్పయామి. పంచామృతాలు కొబ్బరి నీళ్ళు అంటే మనం సబ్బు సో సురభ్యే నమః, పరమాత్మికాయే నమః, వాచే నమః, పద్మాలయాయే నమః, పద్మాయే నమః, శుచ్యే నమః, స్వాహాయే నమః, సుధాయే నమః, సుధాయే నమః, ధన్యాయే నమః, హిరణ్మయే నమః, లక్ష్మీ నమః, నిత్యపుష్టాయే నమః, విభావర్యే నమః, ఆదిత్యై నమః, నిత్యై నమః, దీప్తాయే నమః, వసుధారిణ్యే నమః, కమలాయే నమః, కాంతాయే నమః, కామాక్షే నమః, క్రోధసంభవాయ నమః, అనుగ్రహప్రదాయే నమః, బుద్ధ్యై నమః, అనఘాయే నమః, హరివల్లభాయే నమః, అశోకాయే నమః, అమృతాయే నమః, దీప్తాయే నమః, లోకశోక వినాశిన్యే నమః, ధర్మనిలయాయ నమః, కరుణాయే నమః, లోకమాత్రే నమః.
గిన్నెలు లేవా? ఎత్తనే ఉండు.
పద్మప్రియాయే నమః, పద్మహస్తాయే నమః, పద్మాక్షే నమః, పద్మసుందర్యే నమః, పద్మోద్భవాయే నమః, పద్మముఖ్యే నమః, పద్మనాభప్రియాయే నమః, రమాయే నమః, పద్మమాలాధరాయే నమః, దేవ్యే నమః, పద్మిన్యే నమః, పద్మగంధిన్యే నమః, పుణ్యగంధాయ నమః, సుప్రసన్నాయ నమః, మహాలక్ష్మీ నమః, మహాలక్ష్మీ నమః, మహాలక్ష్మీ నమః, మహాలక్ష్మీ నమః.
కుంకుమ మధ్య వేలు తీసుకుని నుదుట ఒకటి, పాపడ మొదట్లో ఒకటి పెట్టుకోండి. పాపడ మొదట్లో మళ్ళీ కంటిన్యూ. ఓం సుప్రసన్నాయే నమః, ప్రసాదముఖ్యే నమః, ప్రభాయే నమః, చంద్రవదనాయే నమః, చంద్రాయే నమః, చంద్ర సహోదర్యే నమః, చతుర్భుజాయే నమః, చంద్రరూపాయే నమః, ఇందిరాయే నమః, ఇందుశీతలాయే నమః, ఆహ్లాదజనన్యే నమః, పుష్ట్యే నమః, శివాయే నమః, శివకర్యే నమః, సత్యే నమః, విమలాయే నమః, విశ్వజనన్యే నమః, పుష్ట్యే నమః, దారిద్ర్యనాశిన్యే నమః, ప్రీతిపుష్కరిణ్యే నమః, కాంతాయే నమః, శుక్లమాల్యాంబరాయే నమః, శ్రియే నమః, భాస్కర్యే నమః, బిల్వనిలయాయ నమః, వరారోహాయ.
చాలు, అటు దూరం.
వైకుంఠపురమందున నీయురమందు శ్రీ లక్ష్మి నివసించగన్ గొప్పగన్ మిమిగన్ తప్పకన్ వేడగన్ కందర్పాజనక మము కాపాడరాదా గిరిశరవాద మంగళమిదే. అమ్మకి వెనక్కి పెట్టలేదు దూరం. మంగళమిదే గును మా లక్ష్మిలోల శృంగారమణిహార. తత్పురుషాయ విద్మహే వక్ర మీరు అక్షతలు పట్టుకుంటారు. వద్దు, మంచిది. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. అహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పైతం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనేన ధ్యాన ఆవాహనాది షోడశోపచార సంభవిత పూజనేన భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ మహాలక్ష్మీ సహిత లక్ష్మీనారాయణ చరణారవిందార్పణమస్తు. కలశంలో వేసి నమస్కారం చేయండి. అమ్మ కుక్కల దగ్గర అక్షంతలు నాకు వేస్తారు. అగ్నిర్వశుచిర్భవ ఆదిత్యాయువ తేజో భవ విష్ణుర్వ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాజుర్భవ ఆయురాజుర్భవ. ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యస్వాజమానై ప్రమోదమానై రైమణ్యమానై పుత్రై పౌత్రై చిరవర్తతాం దీర్ఘమాయుః.
తర్వాత పూజ అంతా అయిపోయినాక మేము పూజ చేసుకున్న వాళ్ళందరము ఒకరికొకరు పసుపు కుంకుమ అయితే ఇచ్చుకున్నాం అన్నమాట. ఇంకొకటి, ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి అబ్బా, లైక్ చేస్తే ఇంకొంతమందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. సో వీడియోని అయితే లైక్ చేయండి. మీరందరూ కుంకుమ పూజ ఆల్మోస్ట్ తెలంగాణలో ఫ్రైడే రోజు చేసుకుని ఉంటారు. సో మీరందరూ కుంకుమ పూజలో కుంకుమ పూజ చేసుకున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. సో ఈ నవరాత్రులు చాలా బాగుంటాయి. అంటే రేపు మా అపార్ట్మెంట్లో మళ్ళా అన్న అన్నప్రసాదం అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్స్ చేసి తీసుకొస్తారు. సో అలాగా చాలా బాగుంది. ఈ నేను లాస్ట్ ఇయర్ పార్టిసిపేట్ చేయలేదు, ఈసారి నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో మీరు మీ మీ వినాయకుని దగ్గర ఎలా పూజలు చేసుకున్నారు, కుంకుమ పూజ చేసుకున్నారా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మేము పూజ చేసుకున్న వాళ్ళందరం కలిసి ఫస్ట్ టైం అండి ఈ అపార్ట్మెంట్లో మంచిగా అందరితో కలిసి ఫోటో దిగడం. లాస్ట్ ఇయర్ నేను దేంట్లో పార్టిసిపేట్ చేయలేదు. ఈసారి మాత్రం కుంకుమ పూజ మంచిగా చాలా హ్యాపీ అనిపించింది. వీడియోని అయితే లైక్ చేయండి. Thank you for watching.